హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బిగ్ బాస్ బుల్లితెర ప్రేక్షకుల favourite T V show Bigg Boss. Bigg Boss Telugu season eight అప్పుడే మూడో వారానికి వచ్చేసింది. గత సీజన్లతో పోల్చుకుంటే ఈసారి మరీ పేరున్న కంటెస్టెంట్స్ హౌస్ లో లేకపోయినా కొందరు మాత్రం ఆడియన్స్ కు మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు. కాగా రెండో వారం ఎలిమినేషన్ అయితే అందరినీ షాక్ గురి చేసింది. హౌస్ లో అంతో ఇంతో ఫన్ అందిస్తున్న శేఖర్ బాషాను బయటికి పంపించి ఆడియన్స్ కు బిగ్ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. రాబోయే రోజుల్లోనూ ఇలాంటి షాకులు చాలా ఉన్నాయని తెలుస్తుంది. ఇక మూడో వారం నామినేషన్ల ప్రక్రియ కూడా హోరాహోరీగా సాగింది. ఒకరిపై ఒకరు అరి చేసుకుంటూ తమకు నచ్చని వారిని నామినేట్ చేశారు. ప్రస్తుతం హౌస్ లో పన్నెండు మంది కంటెస్టెంట్స్ ఉంటే మూడో వారం ఎనిమిది మంది నామినేషన్స్ లోకి వచ్చారు. గత వారం కూడా ఎనిమిది మంది నామినేట్ అవ్వడం గమనార్హం. మూడో వారం నామినేట్ అయిన వారిలో నాగమణికంఠ, యష్మి, కిరాక్ సీత, నైనిక, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, అభయ్ నవీన్ ఉన్నారు. కాగా టీమ్ లీడర్స్ ని ఎవరూ నామినేట్ చేయొద్దని చెప్పిన బిగ్ బాస్ వీళ్లల్లో ఒకరు నామినేషన్స్ లో ఉండాలి అని చెప్పారు. కాగా ఈ వారంలో ప్రముఖ నటుడు అభయ్ నవీన్ సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. తన గురించి ఆడియన్స్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామన్న ఆసక్తితోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అభయ్ నవీన్ చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఇదే నవీన్ పాలట యమగండంలా మారనుందని తెలుస్తుంది. ఎందుకంటే ఓటింగ్ ప్రక్రియ ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఎప్పటిలాగే విష్ణుప్రియ టాప్ లో కొనసాగుతుంది. ఆ తర్వాత వరుసగా మణికంఠ, సీత, యష్మి గౌడ, నైనిక, అభయ్ నవీన్, పృథ్వీరాజ్ ఉన్నారు. ప్రస్తుతం ఓటింగ్ ప్రకారం అభయ్ నవీన్, పృథ్వీరాజ్ డేంజర్ జోన్ లో ఉన్నారు. కానీ గత వారంలాగే ఈ వీక్ కూడా పృథ్వీని బిగ్ బాస్ సేవ్ చేసే అవకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు అభయ్ నవీన్ డేంజర్ జోన్ లో ఉన్నాడు. ఓటింగ్ సరళి ఇలాగే కొనసాగితే మాత్రం అభయ్ బయటకు వెళ్ళక తప్పదు. మరొక రెండు రోజులు ఇదే విధంగా ఓటింగ్ గాని కొనసాగితే ఖచ్చితంగా అభయ్ నవీన్ బయటకు వెళ్లాల్సిందే. ఇలాగే జరిగితే మాత్రం ఇతనంత దురదృష్టవంతుడు మరొకడు ఉండడు.